కడప నగరంలోని మున్సిపల్ కమిషనర్కు మున్సిపల్ యూనియన్ నాయకులు సమ్మె నోటీస్ అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు కార్యదర్శి దాసరి విజయ్, మున్సిపల్ యూనియన్ నాయకులు ఎస్ రాజశేఖర్ మరియు బి నాగన్న మాట్లాడుతూ కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చే లేబర్ కోడ్లను రద్దు చేయాలని, మే 20న జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం అంతా పాల్గొని వారి హక్కులను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. మన దేశంలో స్వతంత్రం రాకపూర్వమే బ్రిటిష్ కాలం నుండి ప్రాణత్యాగాలు చేసి పోరాడి సాధించుకున్న ట్రేడ్ యూనియన్ చట్టం 1926, వర్క్మెన్ కంపెనీ సెషన్ యాక్ట్ 1923, వేతనాల చెల్లింపు చట్టం 1935తో సహా కనీస వేతనాల చట్టం 1948, బోనస్, గ్రాట్యుటీ, పిఎఫ్. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మైకేల్, బాలు, పుల్లయ్య, ప్రభావతమ్మ, కార్మికులు పాల్గొన్నారు.
వెంటనే ఇవాళ అడిషనల్ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలి. అడిషనల్ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలి. అడిషనల్ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని ఇవాళ అడిషనల్ కార్మికుల కనీస వేతనం 21,000. ఇవాళ అడిషనల్ కార్మికుల కనీస వేతనం 21,000. ఇవాళ అడిషనల్ కార్మికులకు కనీస వేతనం 21,000. ఇవాళ డ్రైవర్లకి జియో నెంబర్ 36 ప్రకారం 24,500 రూపాయలు. ఇవాళ డ్రైవర్లకు 36 ప్రకారం 24,500 రూపాయలు. ఇవాళ 24,500 రూపాయలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే.
మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల, అలాగే రాష్ట్ర దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే ట్రేడ్ యూనియన్లు అన్ని రైతు సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నెల 20 తారీఖు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే దాంట్లో భాగంగా ఈరోజు జమ్మలమడుగు మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ధర్నాకు సహకరించాలని అధికారుల దృష్టికి తీసుకొని పోయి ఈరోజు ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక కార్మికులకు ఉన్నటువంటి కార్మిక చట్టాలను రద్దు చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ 4 లేబర్ కోడ్లుగా తీసుకొని వచ్చేసి పని బానిసలు చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. దీనికి నిరసనగా ఇప్పుడు ఈ నెల జరగబోవు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలనేసి అన్ని రంగాలు, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్నటువంటి కార్మికులను, అసంఘటిత కార్మికులను, అన్ని రంగాల కార్మికులను ఏకం చేసి ఈ సమ్మెను జయప్రదం చేయాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కార్మిక సంఘాల నాయకులు కూడా అన్ని రకాలుగా సహకరించి ఆ రోజు ఏదైతే 20 తారీఖు, ఈ నెల 20 తారీఖు ఉందో ఆ 20 తారీఖును సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలనేసి జమ్మలమడుగు సిఐటియుగా అలాగే మున్సిపల్ యూనియన్ నాయకులుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.